Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక సింగరేణిలోని 173 ఉద్యోగాల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇది మార్చి 20 నుంచి దరఖాస్తు ప్రారంభ ప్రక్రియ అయితే స్టార్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఎవరైనా ఎలిజిబిలిటీ కలిగి ఉంటే కనుక వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింకు, పూర్తి డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాము. ఇక దీనిలోని కొత్తగూడెం సింగరేణిలోని అంతర్గత నియామకం ద్వారా 173 పోస్టుల భర్తీకి అయితే సింగరేణి యాజమాన్యం గురువారం మార్చి 7న ప్రకటన విడుదల చేసింది. ఇక అర్హులైన అభ్యర్థుల నుండి మార్చి 20 నుంచి 30 వరకు ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవాలని జీఎం పర్సనల్ కె బసవయ్య గారు తెలిపారు. ఇక మెరిట్ ఆధారంగా పోస్టులను అయితే భర్తీ చేస్తామని, దళారులు నమ్మి మోసపోవద్దని సూచించారు. ఎవరైనా ప్రలోభాలకు గురి చేస్తే విజిలెన్స్ విభాగానికి సమాచారం ఇవ్వాలని సూచించారు. ఇక భర్తీ చేయని ఉద్యోగాలు చూసుకుంటే కనుక జూనియర్ మైనింగ్ ఆఫీసర్కి అయితే 87 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక జూనియర్ ఆఫీసర్ విభాగంలోని మెకానికల్కి అయితే 28, ఇక ఎలక్ట్రికల్లో అయితే 21, సివిల్ అయితే 11, ఇక జూనియర్ ఆఫీసర్ అడ్మినిస్ట్రేషన్కి అయితే 4, జూనియర్ ఆఫీసర్ అకౌంటెంట్కి అయితే 4, ఇక బయోకెమిస్ట్రీకి అయితే 1, జూనియర్ ఫారెస్ట్ అసిస్టెంట్కి అయితే 12, జూనియర్ శానిటరీ ఇన్స్పెక్టర్కి అయితే 5 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఎవరైనా ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో పెడతాను. ఫ్రెండ్స్, ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే మనకైతే మన వెబ్సైట్ లింక్ ద్వారా వెళ్ళి మనం చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.